Hi hello everyone. ఈ మధ్య మేము IRCTCలో వెళ్ళొచ్చిన టూర్ విశేషాలను చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు సికింద్రాబాద్లో బయలుదేరిన మేము అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళి అక్కడ దర్శనాలవి చేసుకుని, అక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళి అక్కడ కూడా చాలా కార్యక్రమాలను పూర్తి చేసుకుని, అక్కడి నుంచి మధురై మీదుగా కన్యాకుమారి చేరుకున్నామండి. అంటే మధురైలో కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్ళాం. కన్యాకుమారిలో ఫ్రెష్ అప్ అయి అక్కడి నుంచి వివేకానంద రాక్స్కు వెళ్ళడానికి లాంచీలో ఎక్కడం వరకు మనం నిన్నటి వరకు చూసిన వీడియోస్లో చూసాం. ఇప్పుడు ఇదిగో లాంచీలో మేము జర్నీ చేశాం. ఎక్కడికనుకుంటున్నారు? వివేకానంద రాక్స్ దగ్గరకు. సముద్రంలో సగం ప్రయాణం చేసిన తరువాత వివేకానంద రాక్స్ దగ్గరకు చేరుకుంటాం. ఈ ప్రయాణం అత్యద్భుతంగా అనిపిస్తుంది. లాంచీలో మనతో పాటు చాలామంది ఉంటారు. వివిధ రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలా కొంత దూరం జర్నీ చేసిన తరువాత మొత్తానికి వివేకానంద రాక్స్ దగ్గరకు చేరుకున్నాం. ఇదే వివేకానంద రాక్స్ నమూనా. ఇక్కడి నుంచి మేము క్యూలో అలా లోపలికి వెళ్ళాం. క్యూ లైన్లో ఉండి కూడా మూడు సముద్రాలను చూస్తూనే ఉన్నా నేనైతే. ఎందుకంటే మూడు వైపులా సముద్రం కనిపిస్తూనే ఉంటుందండి. బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రం, అలాగే హిందూ మహాసముద్రం. ఈ మూడు సముద్రాలు కలిసే ప్లేస్ కన్యాకుమారి. అందున వివేకానంద రాక్స్ దగ్గరకు వెళ్ళి ఈ సముద్రాన్ని చూసినట్లయితే మనం ఆధ్యాత్మికంగా చెప్పుకునేలాగా చుట్టూ నీరు, పైన ఆకాశం, కింద భూమి, చుట్టూ నీరు, మనం మధ్యలో ఉన్నాం. మన బాడీలో కూడా అంతే. బాడీలో కూడా ఎక్కువ పర్సెంట్ వాటర్ ఉంటుంది కదా. సేమ్ మన జీవితం కూడా చుట్టూ నీరు. ఇదంతా మనకు అక్కడ ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది, ఇంత నీళ్ల మధ్యలో మనం జీవిస్తున్నామా అని. ఆ నీళ్లను చూస్తూ ఉంటే ఇది వివేకానంద రాక్స్ మధ్యలో అన్నమాట. ఇక్కడ చూసిన తరువాత చివరికి వెళ్ళి చూసినట్లయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. లాంగ్ షాట్లో చూడండి, కొంచెం బ్లూ కలర్, మధ్యలో లైట్ గ్రీన్, చివర్లో బ్రౌన్ కలర్. ఇలా పరికించి చూస్తే కనుక మూడు కలర్స్ కూడా కనిపిస్తాయి మనకి. అబ్జర్వ్ చేయండి బాగా. లాంగ్ షాట్లో బ్లూ కలర్, మధ్యలో లైట్ గ్రీన్, చివర బ్రౌన్ కలర్. ఇదిగో ఇక్కడ దిక్సూచి నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ దిక్సూచి కూడా ఉంది. తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. అక్కడి నుంచి మేము వివేకానందుడిని ప్రతిష్ఠించిన ఆ రూంలోకి వెళ్ళాం. అక్కడ ఫొటోస్ తీయకూడదు, కానీ బయట నుంచి తీశాం. బయట నుంచి పర్లేదు కదా, లోపల రూమ్లోంచి అయితే తీయలేదు. ఇదే వివేకానందుడి విగ్రహం అన్నమాట.
అక్కడ కాసేపు ఆ విగ్రహం ముందు కూర్చుని ఆ తర్వాత బయటకు వచ్చి ఇదిగో ధ్యాన మందిరంలోకి ప్రవేశించాం. ఇక్కడ చాలామంది మెడిటేషన్ చేస్తూ కూర్చున్నారండి. ఎంతసేపు కూర్చున్నా టైం తెలియలేదక్కడ. మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ ధ్యాన మందిరంలో. మేము కూడా అక్కడ కాసేపు ధ్యానం చేసుకుని ఆ తర్వాత ఇదిగో ఇలా పైకి వచ్చాం. అక్కడి నుంచి ఆకాశం సముద్రం కలయ చూస్తూ ఉంటే నాకు చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. పైన ఆకాశం, దూరం నుంచి బ్లూ కలర్లో సముద్రపు నీరు, మధ్యలో లైట్ గ్రీన్, ఈ చివర్న బ్రౌన్ కలర్, అన్నీ కూడా కలిసిపోయేలాగా ఉన్నా కానీ వేరే వేరే కలర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర కలర్సే కానీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా మేము చాలాసేపు ఆస్వాదించాం అక్కడే కూర్చుని. ఆ తర్వాత అక్కడ ఒక బ్రిడ్జి లాంటిది ఉందండి. అది కింద గ్లాస్తో కప్పబడి ఉంది. ఆ గ్లాస్ మీద నుంచి వెళుతూ ఉంటే చాలా భయంగా అనిపిస్తుంది. ఇదిగో ఇదే పైన గ్లాస్, కింద సముద్రం నీళ్ళనమాట. అలా అలలు అలలు వస్తూ ఉంటాయి. మనం పాదం పెడుతూ ఉంటే ఆ సముద్రం మధ్యలో కాలు పెడుతున్నామా అనేలా అక్కడ అనిపిస్తుంది. కానీ గ్లాసు ఉండడం వలన అదేం జరగదు. అక్కడ చాలా సేఫ్టీగా చాలా చాలా వాళ్ళు పాటిస్తున్నారు. అయినా కూడా ఏదో అద్భుతం, ఒళ్ళు జలదరింపు. ఇందులో కాలు పెడుతున్నామా, సముద్రం మధ్యలో మనం ఈ నీళ్లల్లో కాలు పెడుతున్నామో అమ్మో అనిపించేలా ఉంది అక్కడ వాతావరణం. నేనైతే చాలాసేపు భయపడి ఆ పక్కనే కూర్చుండిపోయాను. ఆ తర్వాత మా వాళ్ళందరూ ఇదేం లేదు, భయం కాదు అని చెప్పడంతో నేను కూడా ఆ గ్లాస్ మీద కూర్చుని ఫొటోస్ తీసుకున్నాను. ఆ తర్వాత గ్లాస్ మీద నడిచాను కూడా చాలాసేపు. అప్పుడు కొంచెం భయం పోయినా ఎంతైనా కొంచెం అనిపిస్తూనే ఉందండి. అదొక థ్రిల్లింగ్గా అనిపించింది. మీరందరూ కూడా ఎప్పుడైనా కన్యాకుమారి వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ బ్రిడ్జి తప్పకుండా వెళ్ళి ఆ బ్రిడ్జి దగ్గర ఈ గ్లాస్ మీద వెళ్ళి నడిచి చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. పైన అందరూ నడుస్తూ ఉంటారు, కింద సముద్రం అలా పారుతూ ఉంటుంది అలల రూపంలో అన్నమాట. బాగుంది, ఇది చాలా వింతగా ఉంది. నేనైతే ఎక్కడా చూడలేదు, ఇక్కడ ఇదే ఫస్ట్ టైం ఇలా చూడటం అన్నమాట. అంటే నదుల మీద బ్రిడ్జిని చూశాం కానీ సముద్రం మీద కూడా ఇలా బ్రిడ్జ్, అందున గ్లాస్తో.